ఇదొక భాగ్యరేఖ, నిండైన భాగ్య నిడివి రేఖ, స్థాయి రేఖ, స్థిరగ రేఖ ఇక్కడ మీకు శనిక్షేత్రం లోపట ఉంది. విచిత్రం ఏమిటంటే ఈ భాగ్యరేఖ నుంచి ఒక శాఖ గురుస్థానం లోపలికి వెళుతుంది. ఇది కూడా భాగ్యరేఖే. అంటే ఇక్కడ జనించి శనిస్థానంలో ముగిసినటువంటి రేఖకే ఒక పాయగా జన్మించి, ఒక శాఖగా జన్మించి గురుస్థానానికి పోయింది. అంటే వీళ్ళ డబ్బు ఏ రకంగా వర్ధిల్లుతుంది, ఏ రకంగా ఇతోధికమవుతుంది, శ్రమకు మించిన ఫలితం ఎట్లు దొరుకుతుందో నేను మీకు చెప్తాను. మఠాధిపులు కావటం వలన, పీఠాధిపులు కావటం వలన, పెద్ద పెద్ద న్యాయ నిపుణులు కావటం వలన, లేదా రాజకీయ వేత్తలు కావటం వలన, గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం చేయటం వలన, లేదా జ్యోతిష్కులు కావటం వలన, పండితులు కావటం వలన, కవులు కావటం వలన, అష్టావధానులు కావటం వలన, ఏ రకంగానైనా గౌరవప్రదమైనటువంటి ఆదాయం వీళ్లకు ఉంటుంది. కొంతమంది వ్యక్తులకు ఇటు కూడా ఒక రేఖ ఉంటుంది. అంటే ఈ ఉద్యోగంతో పాటు, అంటే ఇది ఉద్యోగ రేఖ, ఉద్యోగానికి బహుకీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టుకోవటం వలన, సేవాభావంతో సేవా వృత్తి చేయటం వలన, మంచి అవార్డ్స్ ఉండటం వలన, రివార్డ్స్ ఉండటం వలన, ఎనలేని కీర్తి ప్రతిష్టల ద్వారా ఈ డబ్బు సంపాదిస్తారు. లేదా సంగీతంలో, నాట్యంలో, చిత్రకళలో ఏ రకంగానైనా కానీ ఇతోధికమైన పరిశ్రమ చేసి కీర్తి ప్రతిష్టల అర్జితో పాటు చక్కని డబ్బును ఆర్జించేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ వ్యక్తులకు ఉంటాయి. తద్వారా ఆర్థిక ఆదాయం కూడా ఉంటుంది. ఇదే భాగ్యరేఖ నుంచి ఒక శాఖ బయలుదేరి బుధస్థానం వెళ్ళింది అనుకుందాం. అంటే ఈ రేఖ ఉంటే ఈ రెండు రేఖలు లేకున్నా పర్వాలేదు, కారకం ఒకటే చెప్పుకోవాలి మనం. అంటే ఈ వ్యక్తి తనకున్నటువంటి డబ్బును ఇతోధికం చేయటానికి, విస్తృతం చేయటానికి, శాఖోపశాఖలు చేయటానికి, దాన్ని వృద్ధి చెందటానికి, వృద్ధి చెందింపజేయటానికి, వచ్చే తరాలకు కూడబెట్టడానికి ఏదో ఒక వ్యాపారం చేస్తారు, గ్రంథ రచనలు చేస్తారు, దాని రాయల్టీ పొందుతారు, లేదా ఒక ప్రెస్ పెడతారు, లేదా ఒక పరిశోధన కార్యక్రమం చేస్తారు. ఈ రకంగా తనకున్నటువంటి ధీశక్తిని వ్యాపారంగా మార్చి డబ్బునే పొందుతారు. కాబట్టి ఇవి వీటికి శాఖలు అని చెప్పవచ్చు.
అయితే ఇదే భాగ్యం నుంచి రేఖ వెళ్ళి ఇటువైపు వెళ్ళి, ఒకే రేఖకి ఇన్ని శాఖలు ఉండేయండి, ఏ ఒక్క శాఖ లేకుండా ఉంటుంది. ఏ వైపు శాఖ వెళితే ఆ కారకాల్ని వర్తింప చేసుకోవాలి అని నేను నీతోని మనవి చేస్తున్నాను. ఇక్కడ నుంచి కుజస్థానానికి, రెండవ కుజస్థానానికి లేదా మొదటి కుజస్థానానికి వెళ్ళినటువంటి రేఖలనే అనుకోండి. ఇటువంటి వ్యక్తులు వీరోచితమైనటువంటి కార్యక్రమాలు చేయటం వలన, ధైర్య సాహసాలు ప్రదర్శించడం వలన, పోలీస్ లేదా మిలిటరీ లేదా లా లేదా న్యాయం లేదా క్రీడలు, ఆటలు, ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు, హాకీ ఆడుతున్నారు, ఇటువంటి ఆటలలో పాల్గొని కోట్లకు కోట్లకు ఎదిగినటువంటి వ్యక్తులు ఈ వ్యక్తులలో మీకు కనిపిస్తారు. లేదా పూర్వార్జితం యొక్క కొంత ఆస్తిపాస్తులు కోర్టులో ఉండటం వలన, కొంతకాలం తర్వాత తీర్పు వీరి పక్షం కావటం వలన కూడా లాభాన్వితు కావటాన్ని దీన్ని సూచిస్తుంది. ఇది జీవిత రేఖ, ఇది భాగ్యరేఖ. ఇక్కడి నుంచి ఒక రేఖ శుక్రస్థానానికి వెళ్ళినా లేదా చంద్రస్థానానికి వెళ్ళినా స్త్రీ మూల అర్జితమైనటువంటి డబ్బు వీరికి లభిస్తుంది. చంద్రస్థానం నుంచి ఇట్లా వచ్చినా దాని అర్థం అదే, ప్రధాన స్రవంతిలో స్త్రీ మూలకమైనటువంటి డబ్బు కలిసింది. శుక్రస్థానం నుంచి వచ్చి చేస్తే అత్తింటి సొమ్ము వచ్చి చేరింది అనుకోవచ్చు. ఇట్లా వచ్చినా ఇట్లా వచ్చినా రేఖలు పైకి ముఖాన్ని ఉంచినా, అంటే ఆ చంద్రుణ్ణి బోర్లించినట్టున్నా వెలుకలు వేసినట్టున్నా ఇది భార్యార్జితం, ఇది శ్వశురార్జితం, అంటే బంధుమిత్రుల ద్వారా, ముఖ్యంగా అత్తవారింటి ద్వారా. ఇటువంటి వ్యక్తులు ఇల్లరికం లేదా దత్తత వెళ్ళి వారి ఆస్తిపాస్తులు కూడా తనవిగా చేసుకొని ఇతోధికంగా అభివృద్ధి చెందినటువంటి ఉదాహరణలు కనిపిస్తాయి. దీనికి మరొక కారణం కూడా ఉంది. బుధుడు, చంద్రుడు, ఈ యొక్క శుక్రుడు, ఈ మూడు గ్రహాలు చరగ్రహాలు కాబట్టి వీరు విదేశాలకు వెళ్ళి కూడా ఇతోధికమైనటువంటి ధన సంపత్తులు సంపాదించగలుగుతారు. ఇటువంటి వ్యక్తులకు మరొక రేఖ నేను చూపిస్తాను. ఇది విదేశీ గమన రేఖ, ఇది భాగ్యరేఖ, ఇది స్వార్జిత రేఖ. ఇక్కడి నుంచి ఒక రేఖ ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి చేరింది. ఇక్కడి నుంచి మరొక రేఖ వెళ్ళి ప్రధాన స్రవంతిలో కలిసింది. అంటే ఈ యొక్క శని స్థానం ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి రేఖ స్థాయి రేఖ ఒకటి, స్వార్జితమైనటువంటి రేఖ మరొకటి, ప్రధాన పిత్రార్జిత పూర్వార్జిత ధన సంపత్తులు ఒకటి, విదేశీ భార్య కూడా, ఇది విదేశీ రేఖ కాబట్టి చంద్రుడు చరగ్రహం కాబట్టి భార్య కూడా విదేశాలకు వెళ్ళి ఆమె కూడా అక్కడ ధన సంపత్తులకు సమకూర్చుకొని, అంటే అక్కడ ఉద్యోగం చేస్తూ ప్రధాన సేవంతుల కలిసి భర్తకు తోడ్పాటుగా ఉండటం, ఈ వ్యక్తి కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ సంపాదన కూడా చేయటం, ఇన్ని రేఖలు కొంతమంది భాగ్య జాతకులకు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొందరికి ఇక్కడ నుంచి ఒక బయలుదేరి రేఖ శని స్థానంలోకి ప్రారంభమై ఇట్లా వెళుతుంది. అంటే ఇక్కడ కొందరికి గుణకం కూడా ఉంటుంది. ఏది? గురుస్థానం లోపట. ఇది భార్యాస్థానం, స్త్రీ స్థానం. కొంతమంది రహస్యమైనటువంటి స్త్రీ అర్జితం అని కూడా కొంతమంది అభిప్రాయ భేదంతో చెప్తారు. విదేశాలకు వెళ్ళటం, భార్యార్జితం ఉండటం, స్వార్జితానికి తోడు కావటం, ఈ గుణకం భార్య విద్యావతి, వినయవతి, శీలవతి, గుణవతి, లక్షణవతి, వీటన్నిటికి మించి అనుకూలవతి కావటం వలన దానాలు, ధర్మాలు, ఇతోధికమైనటువంటి ఆర్థిక అభివృద్ధులతో పాటు గౌరవం, భక్తి, శ్రద్ధ, ఉదారత వంటి ఉదాత్తమైనటువంటి లక్షణాలతో కూడుకున్నటువంటి గుణసంపన్నురాలైనటువంటి భార్య లభించటం, ఆమె ద్వారా కూడా అయాచిత ఆర్థిక ఆదాయం జాతకునికి లభించటం అతడు పూర్వజన్మంగా చేసుకున్నటువంటి అదృష్టంగా ప్రారంభించాలి. అందుకోసమే దీన్ని ప్రారబ్ధరేఖ అన్నారు. పూర్వజన్మ సంచిత దుష్ట శిష్ట భాగ్యాల యొక్క ఫలితాలు ప్రారబ్ధ రేఖ రూపం లోపట, ప్రధాన రేఖ రూపం లోపట, ఉపప్రధాన రేఖల రూపంలో రూపం రూపంలో మనకు ప్రదర్శింపబడతాయని మన సాముద్రిక శాస్త్రజ్ఞులు విశ్వసిస్తూ ఉంటారు.